Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పులిహోర తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. గోంగూరతో ఒక్కసారి పులిహోరని ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ పులిహోరని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? రైస్ని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని తీసుకొని అందులో రెండు కప్పులన్నర బియ్యాన్ని వేయండి. బియ్యాన్ని గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. రైస్ని వాటర్ పోసి రెండు సార్లు శుభ్రంగా కడిగి వాటర్ని వంపేయండి. వాటర్ వంపేసిన తర్వాత ఒక కప్పు బియ్యానికి కప్పున్నర వాటర్ చొప్పున నాలుగున్నర కప్పుల వాటర్ని యాడ్ చేయండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత రైస్ పొడి పొడిగా అవ్వడం కోసం ఒక స్పూన్ ఆయిల్ను వేయండి. స్టవ్ వెలిగించి ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ బౌల్ను పెట్టుకొని రైస్ బౌల్పై మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచండి. రైస్ పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి రైస్ దగ్గర పడేంత వరకు ఉడికించండి. రైస్ రెడీ అయ్యాక ఒక కప్పు బియ్యానికి ఒక కట్ట గోంగూర చొప్పున రెండు కట్టలన్నర గోంగూరను కాడలు లేకుండా ఆకులు మాత్రమే తీసుకోండి. ఇలా తీసుకున్న గోంగూరను సాల్ట్ వేసి రెండు సార్లు శుభ్రంగా కడిగి వాటర్ రాకుండా ఇలా జల్లిబుట్టలో వేసి పెట్టండి. అలాగే మీడియం సైజ్ నిమ్మకాయంత చింతపండును తీసుకొని వాటర్ పోసి శుభ్రంగా కడగండి. ఇలా శుభ్రంగా కడిగిన చింతపండులోనికి చింతపండు మునిగేంత వరకు వాటర్ని పోసి మూత పెట్టి పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి టెస్లాను పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ నువ్వులను వేసి లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. మెంతులు మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. అదే బౌల్లో రెండు స్పూన్ల ఆయిల్, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టిన గోంగూర, కారానికి సరిపడా పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించండి.
గోంగూర ఇలా దగ్గర పడ్డ తర్వాత ముందుగానే నానబెట్టిన చింతపండు రసాన్ని వేయండి. చింతపండు రసం వేసిన తర్వాత గోంగూరని ఒకసారి బాగా కలిపి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత గోంగూర పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ముందుగా ఫ్రై చేసి పెట్టిన జీలకర్ర మెంతులను రోట్లో వేసుకొని మెత్తని పొడి అయ్యేంత వరకు దంచండి. మీ దగ్గర రోలు లేనట్టయితే మిక్సీ జార్లో వేసుకొనైనా మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా దంచుకున్న మెత్తని పొడిని ప్లేట్లోకి తీసుకోండి. మిశ్రమాన్ని మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ముందుగానే ఉడికించి పెట్టిన గోంగూరను వేసి పచ్చిమిర్చి మెదిగేలా దంచుకోండి. గోంగూరలోని పచ్చిమిర్చి పూర్తిగా మెదిగిన తర్వాత మిశ్రమాన్ని మొత్తం బౌల్లోకి తీసుకోండి. రైస్ని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని తీసుకొని అందులో ముందుగానే ఉడికించిన రైస్ని పొడి పొడిగా చేసుకొని వేయండి. రైస్ మొత్తం బౌల్లోకి వేసుకున్న తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసిన మసాలాను, గోంగూరను కొద్ది కొద్దిగా వేసుకుంటూ రైస్ మొత్తం కలిసేలా బాగా కలపండి. రైసు గోంగూర మిశ్రమం చక్కగా కలిసిన తర్వాత పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలు, పావు కప్పు వరకు కాజును వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. పల్లీలు బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి, ఆరు పచ్చిమిర్చిని వేసి ఎండుమిర్చి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి గోల్డెన్ కలర్ రాగానే పావు టీ స్పూన్ ఇంగువ, మూడు రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన పోపును రైస్ పై వేసుకుందాం. పోపును రైస్ పై వేసుకున్న తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, కాజును వేసుకొని పోపు కలిసేలా రైస్ని ఒకసారి బాగా కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే gongura pulihora రెడీ. ఇలా రెడీ అయిన పులిహోరని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.